విశాఖ ఉక్కు ఇక ఊపిరి పీల్చుకో. కూటమి సర్కారు చొరవ, కార్మికుల ఏళ్ల తరబడి పోరాటం, కేంద్ర ప్రభుత్వం స్పందన వెరసి తెలుగోడి స్టీల్ ప్లాంట్కు మంచి రోజులు రానున్నాయి. కేంద్రం ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించడమే కాదు, ఓ తీపి సందేశాన్ని ఆంధ్ర ప్రజలకు పంపింది. ఇంతకీ ఏంటా సందేశం? ఇక స్టీల్ ప్లాంట్ కష్టాలు తీరిపోనున్నాయా? మన స్టీల్ ప్లాంట్ను దేశంలోనే నంబర్ 1 చేసేందుకు ప్రధాని మోదీ సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
విశాఖ ఉక్కుకు కేంద్రం ఊపిరిలూదే ప్రయత్నం చేస్తోంది. నష్టాలు, కార్మికుల కష్టాలు, ప్రైవేటీకరణపై పోరాటాలు, వీటన్నింటి నుంచి గట్టెక్కించేందుకు మోదీ సర్కార్ భారీ ప్యాకేజీని వరంగా ప్రకటించింది. ఇందుకు 11,440 కోట్ల ఆర్థిక ప్యాకేజీని కేంద్రం అధికారికంగా ప్రకటించింది. గురువారం సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. శుక్రవారం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అధికారికంగా ప్యాకేజీపై ప్రకటన చేశారు. స్టీల్ రంగంలో RINL ఓ ముఖ్యమైన కంపెనీ అని, పునరుద్ధరణ ప్యాకేజీతో వారసత్వంగా వస్తున్న సమస్యలకు పరిష్కారం అవుతుందని కేంద్రం భావిస్తోంది. తొలుత 2 యూనిట్లలో పనులు మొదలు పెడుతున్నామని, ఆగస్టు నాటికి 3 యూనిట్లలో పనులు స్టార్ట్ అవుతాయని అశ్విని వైష్ణవ్ తెలిపారు.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने RINL के रिवाइवल के लिए 11,440 करोड़ रुपए का पैकेज कल कैबिनेट की CCEA में अप्रूव किया है। ये बहुत बड़ा एक रिवाइवल पैकेज है। RINL देश के स्टील सेक्टर में एक बहुत इंपॉर्टेंट कंपनी है जो कि आंध्र प्रदेश में स्थापित है और ये यूनिकनेस है इसकी कि ये पोर्ट बेस्ड स्टील प्लांट है। इसमें जो हिस्टोरिकल प्रॉब्लम्स थी उनको सॉल्व करने के लिए फ्रेश इक्विटी इन्फ्यूजन और वर्किंग कैपिटल को प्रिफर्ड शेयर कैपिटल के हिसाब से 11,440 करोड़ रुपीस का पैकेज बनाया।
అంతేకాదు, ప్రైవేటీకరణపై కూడా ఫుల్ క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మాటే లేదని ప్రెస్ మీట్లో తేల్చి చెప్పారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి. ప్లాంట్ అమ్మకం కాదు, లాభాల్లోకి తీసుకురావడమే లక్ష్యమన్న కేంద్ర మంత్రి విశాఖ స్టీల్ ప్లాంట్ను దేశంలోనే నెంబర్ 1 చేస్తామని స్పష్టం చేశారు.
I think Lord Venkateshwara is there. He has given us full blessing on us. We are going to successfully show that Visakhapatnam plant will be the number 1 plant in India in the steel production. That is my challenge I have taken. No, that's why actually we have worked out all these things. Privatization issue will not arise In INI issue.
కేంద్రం ప్రకటించిన ఆర్థిక ప్యాకేజీ తక్షణం అమల్లోకి రానుంది. త్వరలో 2 బ్లాస్ట్ ఫర్నేస్లు ప్రారంభమవుతాయి. ఆగస్టు నాటికి 3 బ్లాస్ట్ ఫర్నేస్లు అందుబాటులోకొస్తాయి. ముడి సరుకు సరఫరా కోసం ఎన్ఎండీసీతో కేంద్రం చర్చలు జరుపుతున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వర్కింగ్ క్యాపిటల్ కోసం చేసిన అప్పుల భారం, తగినంత ముడిసరుకు లేకపోవడం, కోర్టు అటాచ్మెంట్లు, ఇన్సాల్వెన్సీ ప్రొసీడింగ్స్తో విశాఖ ఉక్కు కర్మాగారం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. వీటిని తీర్చడంతో పాటు భవిష్యత్తులో తలెత్తే కష్టాల నుంచి తప్పించడానికి ఒక సమగ్ర ప్రణాళికను తయారు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇదివరకే పార్లమెంటు స్థాయి సంఘానికి చెప్పింది. దానిపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని ఆ సంఘం పార్లమెంటుకు సమర్పించిన నివేదికలో సిఫార్సు చేసింది. దాని ప్రకారమే కేంద్ర ప్రభుత్వం ఈ ప్యాకేజీకి ఆమోదముద్ర వేసినట్లు తెలుస్తోంది. తాజాగా కేంద్రం ప్యాకేజీ ప్రకటించడంపై ఏపీ సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. ఇటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేస్తూ రివైవల్ ప్యాకేజీ కింద కేంద్రం 11,440 కోట్లు కేటాయించిందని మంత్రి వెల్లడించారు. ప్యాకేజీ కేటాయించిన ప్రధాని నరేంద్ర మోదీకి, కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు. నష్టాలు అధిగమించేందుకు ప్లాంట్ పూర్తి ఉత్పాదనతో లాభాల బాట పట్టేందుకు కేంద్ర ప్యాకేజీ దోహదపడుతుందన్నారు. రాష్ట్రాభివృద్ధి, ప్రజల ఆకాంక్షల పట్ల కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమన్నారు.
కేబినెట్లో కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చారు. దీనికి కేంద్రానికి మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మళ్ళీ కేంద్రం చేసే నిర్ణయం కూడా సరైన నిర్ణయమని వాళ్ళు కూడా ఆనందించే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. దానికి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నా. మేనేజ్మెంట్ కూడా కేంద్రం ఇమీడియట్గా మంచి ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ వేయాలి, సమర్థుడిని తీసుకురావాలి సీఈఓగా.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని కేంద్ర ప్రభుత్వం అలాగే ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కాపాడినందుకు, గౌరవించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున 5 కోట్ల మంది జనాభా తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ప్రధానమంత్రి గారికి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సుమారు 10,300 కోట్ల రూపాయలు డైరెక్ట్ ఈక్విటీ కింద, అలాగే 1,140 కోట్ల రూపాయలు 7% అందులో non cumulative preference share capital కింద కన్వర్ట్ చేసే విధంగా ఈ యొక్క సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది.
కేంద్రం ప్యాకేజీ ప్రకటించడం శుభపరిణామమన్నారు టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. కేంద్రం నిర్ణయంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయినట్టే అన్నారు గంటా. కేంద్రం సాయం చేసేలా కృషి చేసిన చంద్రబాబు, పవన్ కు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారని ఈ సందర్భంగా గంటా గుర్తు చేశారు.
నా ఉద్దేశం అయితే 100% స్టీల్ ప్లాంట్ అనేది ఇక ప్రైవేటైజేషన్ అనే ప్రపోజల్ కూడా ఆగిపోతుంది. దీనికి ప్రధానంగా కూడా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్ర సంబంధించిన ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా గత 7 నెలలుగా కూడా ఢిల్లీలో దీని మీద ప్రత్యేకంగా స్టీల్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రైమ్ మినిస్టర్ గారితో అందరితో కూడా మాట్లాడటం, దాని మీద ఒత్తిడి తేవడంతో ఇది కేవలం సాధ్యమైంది. గతంలో ఎప్పుడు కూడా లేని విధంగా ఒక్కసారి ఇంత అమౌంట్ ఇవ్వడం అంటే ఇక ప్రైవేటైజేషన్ విషయాన్ని మనం మర్చిపోవచ్చు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై గత కొన్ని రోజులుగా తీవ్రమైన చర్చ జరుగుతోంది. నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంటును గట్టెక్కించాలని, ప్రైవేటీకరణను నిలిపివేయాలని ఉద్యోగులు ఆందోళన చేస్తూ వచ్చారు. ఏపీలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉండడం, ముఖ్యంగా టీడీపీ ఎన్డీఏలో కీలకంగా మారడంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని కేంద్రాన్ని కోరాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేటీకరణపై ఒక్కొక్కరు ఒక్కో మాట చెప్తోన్న సమయంలో కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక భాగం. స్టీల్ ప్లాంట్కు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉండదు. ఇది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. అయితే తెలుగు ప్రజలకు విశాఖ స్టీల్ ప్లాంట్ ఓ సెంటిమెంట్గా మారింది. అందుకే రాజకీయ పార్టీలు విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై స్పందిస్తూ ఉంటాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వద్దని చెప్పడానికి ఇదొక కారణం. ఏపీ పార్టీలు కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తుండటంతో ప్రైవేటీకరణ జరగదని చెప్తున్నాయి. అవకాశం కుదిరినప్పుడల్లా ఢిల్లీ పర్యటనలో ఏపీ నేతలు ప్రైవేటీకరణ అంశాన్ని చర్చిస్తున్నారు. 7.5 మిలియన్ టన్నుల సామర్థ్యం గల విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటోంది. అప్పులు, ముడిఇనుము లభ్యత, కార్యకలాపాల నిర్వహణ, అంతర్జాతీయ మార్కెట్లో ఒడిదుడుకుల కారణంగా స్టీల్ ప్లాంట్ నష్టాల పాలైంది. ఏటా 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం విశాఖ స్టీల్ ప్లాంటుకుంది. అయితే 2023-24లో 4,848.86 కోట్ల రూపాయలు, అంతకుముందు ఆర్థిక సంవత్సరంలో 2,858.74 కోట్ల రూపాయల నష్టాలను చవిచూసింది. వర్కింగ్ క్యాపిటల్ కోసం చేసిన అప్పులు పెరగడమే ప్రధాన కారణం. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో స్టీల్ ప్లాంటుపై ప్రత్యేక దృష్టి సారించారు. సీఎం చంద్రబాబు ఇటీవల ప్రధానిని కలిసినప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రస్తావన తెచ్చారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆర్థిక ప్యాకేజీపై చర్చించినట్లు తెలుస్తోంది. కేంద్రం ఆర్థిక ప్యాకేజీ ప్రకటిస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్థిక కష్టాలు గట్టెక్కినట్లే. గత 4 నెలలుగా తమకు జీతాల్లేవని విశాఖ స్టీల్ ప్లాంట్ అధికారుల సంఘం ఇప్పటికే సీఎస్ను కలిసి వినతిపత్రం అందించారు. దీంతో పాటు అమరావతి రాజధాని నిర్మాణాలకు, పేదల ఇళ్లకు విశాఖ ఉక్కును వినియోగించేలా చూడాలని ఉద్యోగులు సీఎస్ను కోరారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించేందుకు కేంద్రం ఆర్థిక ప్యాకేజీ ఇచ్చే యోచనలో ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి ఇటీవల తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై పునరాలోచన చేయాలని కేంద్రాన్ని కోరుతున్నారు. ఇటీవల ఢిల్లీ పర్యటనలో పవన్ ఈ విషయాన్ని ప్రస్తావించారని సమాచారం. తాజాగా స్టీల్ ప్లాంట్కు కేంద్రం భారీగా ఆర్థిక ప్యాకేజీ ప్రకటించడంతో ప్రైవేటీకరణపై కేంద్రం వెనకడుగు వేసినట్లే అని విశ్లేషకులు భావిస్తున్నారు. స్టీల్ ఉత్పత్తిని పెంచి సెయిల్లో విలీనం చేసే అంశంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ప్రైవేటీకరణ ఆగితే రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి కలిసొచ్చే అంశం కానుంది.
మరోవైపు ప్యాకేజీతో విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యలకు పరిష్కారం లభించదని అంటున్నాయి కార్మిక సంఘాలు. సెయిల్లో స్టీల్ ప్లాంట్ విలీనం ఒక్కటే శాశ్వత పరిష్కారం అంటున్నాయి. స్టీల్ ప్లాంట్కు 4 ఏళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని, సొంత గనులు కేటాయించాలని ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కోరుతోంది. సెయిల్లో విలీనం ద్వారానే సంస్థను లాభాల్లోకి తీసుకువెళ్లొచ్చని కమిటీ కన్వీనర్ అయోధ్యరాం డిమాండ్ చేస్తున్నారు.
కానీ డబ్బులే సమస్య పరిష్కారం అయిపోతుందని మేము అనుకోవడం లేదు. స్టీల్ ప్లాంట్ సేల్లో కలిపితే శాశ్వత పరిష్కారం. స్టీల్ ప్లాంట్ 4 ఏళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ఇస్తే శాశ్వత పరిష్కారం. స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇస్తే శాశ్వత పరిష్కారం. మరోసారి అడిగేదానికి అవకాశం లేకుండా స్టీల్ ప్లాంట్ లాభాలు తీసుకుపోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు సెంటిమెంట్ ప్రతిరోజు పనికిరాదని. కాబట్టి ఒకసారి ఇచ్చారు, రెండోసారి ఇస్తే మూడోసారి అడిగేదానికి అవకాశం ఉండదు. 4 సంవత్సరాల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి పార్టీ కమిటీకి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మొత్తానికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ప్యాకేజీతోనే సరిపెడతారన్న అనుమానాలకు తెరదించుతూ దేశంలోనే నెంబర్ 1 ప్లాంట్గా విశాఖ ఉక్కును తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని కేంద్రం స్పష్టం చేసింది. కేంద్రం ప్రకటనతో కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏళ్ల తరబడి చేస్తున్న తమ పోరాటానికి ఫలితం దక్కిందని సంతోషంతో సంబురాలు చేసుకుంటోంది కార్మిక లోకం.